కార్పొరేషన్ నుంచి చాలా మంచి సహకారం దొరుకుతుంది. అదేవిధంగా వేదికలు వేసి భోజన వ్యవస్థ చేస్తారు, వాటర్ వ్యవస్థ చేస్తారు, చాలా మంచి వ్యవస్థ చేస్తారు. వాటి హ్యాపీ ఫీల్ అవుతారు, అరే మా దగ్గర అట్లాంటివి జరగవు, మేము కూడా నెక్స్ట్ అదే విధంగా అందరికీ రిక్వెస్ట్ చేస్తామని ఒక మంచిగా సందేశం కూడా వాళ్ళు ఇస్తారు. కానీ ఈ సంవత్సరం ఎట్లాంటి కూడా ఇబ్బంది రాకుండా, డీసీ గారు ఇది శోభయాత్ర మీకు ఫస్ట్ అనుకుంటా, ఈ సంవత్సరం ఎట్లాంటి కూడా ఇబ్బంది రాకుండా మీ మున్సిపల్ కార్పొరేషన్ అన్ని వరకు మీరు పర్సనల్ గా చూడాలని నేను రిక్వెస్ట్ చేస్తున్నా. అదేవిధంగా మా జిఎం గారికి ఒక నివేదిక, ఎందుకంటే శ్రీరామనవమి రోజు ఒకవేళ వాటర్ సప్లై ఉంటే అది ఎర్లీ మార్నింగే మీరు ఇచ్చేసేయండి. ఎందుకంటే ఎక్కడిక్కడ పచ్చి అయితే మొత్తం మొత్తం కార్యకర్తలు ల్యాక్స్ ఆఫ్ పీపుల్ కార్య రామ్ భక్తులు రోడ్ పైన ఉంటారు, చాలా గలీజ్ కనబడుతుంది. ఒకవేళ వన్ డే ముందే మీరు వాటర్ ఇస్తే చాలా బాగుంటుందని నేను మీకు రిక్వెస్ట్ చేస్తున్నా. అదేవిధంగా చాలా వరకు కొన్ని బోర్లు ఖరాబ్ అయిపోయింది, బోరు రిపేర్ చేయడానికి మా వాళ్ళు తీసుకొని వెళ్తారు మీ వాళ్ళు. అది వారం వారం, రెండు నెలల, మూడు నెలల, ఆరు నెలలు అట్లాంటి బోర్లు పవర్ బోర్ పెట్టుకుంటారు. అట్లాంటి కాకుండా ఇవాళ బోరు ఇప్పితే ఒక వారంలోనే లేక ఒక ఒక ఫోర్ ఫైవ్ డేస్లోనే ఆ పవర్ బోర్ మంచి చేసి అక్కడ ఫిట్ చేస్తే కనీసం ఇప్పుడు ఎండాకాలం మొత్తం గ్రౌండ్ వాటర్ దిగిపోయింది, వాటర్ సప్లై కూడా చాలా తక్కువ అవుతుంది. ఎక్కడెక్కడ ప్రాబ్లం అయితే ఆల్రెడీ మీకు తెలుసు. కానీ ఈ సంవత్సరం శ్రీరామనవమి శోభయాత్రకి ఎట్లాంటి కూడా ఇబ్బంది రాకుండా వాటర్ వర్క్స్ డిపార్ట్మెంట్ కూడా చూడాలని రిక్వెస్ట్ చేస్తున్నాను. అదేవిధంగా ఎక్కువ సమస్య వచ్చేది మాకు పోలీసు వాళ్ళది. చాలా పోలీసు వాళ్ళది ఎక్కువ సమస్య ఎక్కడ వస్తుంది అంటే అనవసరం కార్యకర్తల్ని దొబ్బుతారు, అనవసరం కార్యకర్తల్ని బెదిరిస్తారు, అనవసరం ఫోన్లు పెట్టుకొని కార్యకర్తలకి వార్నింగ్ ఇస్తారు. అట్లాంటి కాకుండా పోలీస్ కమిషనర్ గారు చూడాలని నేను రిక్వెస్ట్ చేస్తున్నా. ఎందుకంటే మన ఆకాష్పురి హనుమాన్ మందిర్ నుంచి పోలీసు వాళ్ళు టార్చర్ స్టార్ట్ అవుతుంది. మళ్ళీ అనిత టవర్ కానీ, పురానాపూల్ చౌరస్తా కానీ, ప్రత్యేకంగా బేగం బజార్ ఛత్రి, ప్రత్యేకంగా సిద్దంబర మస్జిద్ కాడ ఎక్కువ పోలీస్ అధికారులు నిలబడతారు. అక్కడ కార్యకర్తల్ని తోసే అట్లాంటి ప్రయత్నం చేస్తారు. వాళ్ళ వాళ్ళ కార్యకర్తలు మళ్ళా రెచ్చపోయి ఏదైనా కార్యకర్తలు పోలీసులు కుట్లాట్లు అట్లాంటివి కాకుండా ఏం అవసరమే లేదు. మా మేమైతే రిక్వెస్ట్ చేస్తున్నాం, మాకు పోలీస్ ప్రొటెక్షన్ వద్దు, పోలీస్ ఫోర్స్ కూడా అవసరం లేదు. ఎందుకంటే మా కార్యకర్తలే పోలీస్ ఫోర్స్ లాగా మొత్తం వ్యవస్థ చూసుకుంటారు. ఎక్కడ కూడా ఇబ్బంది రాకుండా మా కార్యకర్తలే చూసుకుంటారు. దాదాపు మేము ముప్పై తారీఖే వాలంటీర్ ఒక మీటింగ్ కూడా పెట్టుకున్నాం. చాలా వరకు వాలంటీర్ కార్యకర్తలు మేమే తయారు చేసుకుంటాము, అన్ని వ్యవస్థలు మా కార్యకర్తలు చేసుకుంటారు.